కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ పుష్పలత నవ్వింది. పలాస పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, మెట్రో కథలు వంటి సినిమాలకు దర్శకత్వం వహించిన కెవి కరుణ కుమార్ గారు రచించిన కథ ఇది. మంచి సందేశం ఉన్న కథ. కథ ఉత్తరాంధ్ర మాండలికంలో నడిచిన తల్లిదండ్రులందరూ చదవాల్సిన కథ, వినాల్సిన కథ. మరి వినండి కరుణ కుమార్ గారి కథ పుష్పలత నవ్వింది. పెదరైతు గారి మనవరాలు మంగ పొద్దున్నే సమర్తాడిందని మా పక్కింటి అప్పలం చెప్పగానే గిన్నెలు తోముతున్న మా అమ్మ ముఖం చీకటైపోయింది. చింత చెరువు దగ్గర ఎర్ర తువ్వాలతో పట్టిన పెత్త పెరుగుల్ని తువ్వాల చివరన మూట కట్టుకుని అప్పుడు ఇంటికొచ్చిన మా నాయన ఆ కౌరు విని అరుగు మీద కోకుండా పడిపోయినాడు. నేను ఆ తువ్వాల్లోని చేపల్ని, కొంచెం పసుపు గుండని, కొంచెం ఉప్పుని తగ్గులో వేసి చేపలు బాగు చేసినట్టు నటించుకొని వాళ్ళిద్దరూ ఏటి మాట్లాడుకుంటారో అని ఒక సెవ టొగ్గేసి పులుసులు గీరుతూ కూకున్నాను. పొద్దు పొద్దున్న వాళ్ళిద్దరూ ఎందుకు అలా మొఖాలు చిన్నవి చేసుకున్నారో చెప్పాలంటే మా ముగ్గురు గురించి ముందు మీకు తెలియాల. చెప్తాను. నా పేరు పుష్పలత. నేను తొమ్మిది చదువుతున్నాను. నేను మంచి క్లవరు, చాలా బాగా చదువుతానని మా టీచర్లకి నేనంటే ఇష్టము. ఒక్కదాన్నే కూతురునని బాగా చదువుతానని, వాళ్ళ నాన్నలాగా నాకు సూది ముక్కుంటుందని మా నాయనకి నేనంటే గొప్ప ఇష్టం. మా నాయన నన్ను లతమ్మ లేకపోతే అమ్మి అని పిలుస్తాడు. మా అమ్మ మా నాయన మాకున్న మూడెకరాల మాగాణిలా సంవత్సరం మొత్తం రైతాంగం చేసి అరవై పూట్ల ధాన్యం కొలుస్తారు. ముప్పై పుంజీల కుండల బెల్లం ఎత్తి పెడతారు. మాకు ధాన్యము చెరుకు రెండే పంటలు. మా అమ్మ మా ఎలకాలున్న పశువుల సాల పక్కన వర్రకాయలు ఉల్లిపాయలు సంవత్సరం అంతా పండిస్తుంది. చీకటితోటి లెగిసి నీళ్లు పోసుకొని తులసిపీనికు మొక్కేసి పొయ్యి ముట్టించి మా అమ్మ పనులు మొదలుపెట్టిందంటే రాత్రి తిళ్ళు తినేదాకా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది.
ఏడిసి ముఖం కడుక్కున్నట్లు ముఖం పెట్టుకుని పొద్దంతా పనిచేస్తూ ఉంటుందని, ఏదో ఒక వంక పెట్టి నన్ను తిడుతుంటుందని మా అమ్మను మా నాయన, ఒలే జడ్డిముండా, దాన్ని తిట్టినావంటే నీ దవడ పేల కొడతాను, చిన్నపిల్ల దానికేటి తెలుసు అని నాకు సపోర్ట్ చేస్తాడు. అప్పుడు మా అమ్మ మా నాయన దుక్కు ఓసారి చూసి మళ్ళీ పని చేసుకుంటుంది కానీ జవాబు ఇవ్వదు. మా మేనత్త లచ్చుమమ్మ మా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం జడ్డిముండా అని మా నాయన పిలిచినాడంటే మా అమ్మ మా నాయనకేసి అగ్గి పుట్టిపోయినట్లు ఒక సూపు చూస్తుంది. అప్పుడు మాత్రం మా నాయన చల్లబడిపోయి మెల్లిగా అక్కడి నుంచి లెగిసిపోయి సుట్ట తాగడానికి వెళ్ళిపోతాడు. అప్పుడు మా అమ్మ నేను మొఖాలు చూసుకుని నవ్వుకుంటాము. మా నాయనకు అక్క మా లచ్చుమత్త, వాళ్ళది టెక్కలి, మా ఊరికి దగ్గరే. మా మామ ఆరేళ్ల క్రితమే ఉష్ణం వచ్చి ఆసుపత్రిలోనే చచ్చిపోయినాడు. మా లచ్చుమత్తకు ఒక్కడే కొడుకు, ఆడి పేరు తిరుపతి. ఆడు నాకన్నా నాలుగేళ్ళు పెద్దోడు. నేను పుట్టినప్పుడే ఆడికి నాకు పెళ్లి చేసేస్తామని మా లచ్చుమత్త, మా మామ, మా నాయన అనుకున్నారంట. చిన్నప్పటి నుంచి ఆడి సీకు కళ్ళు, సీముడు ముక్కు నాకు బొత్తిగా నచ్చవు. మా అమ్మకు ఆ కుటుంబంతో సంబంధమే ఇష్టం లేదు. మన భూమిని పడేసుకోవడానికే ఆ గద్రుడికి నీకు పెళ్ళి అంటది మీ అత్త. భూమి మీ అత్త చేతికి వెళ్ళిపోతే నాకు మీ నాయనకు ముసిలైపోతే బొక్కడ గంజి పుట్టదు. ఆ ఇంటికెళ్ళి నువ్వేటి సుఖపడతావు? కోడిపి ఎత్తడం, పోక బొమ్మలించడం. మేము చెడిపోయే గడపకొచ్చినా నీ చేత మాకు ఒక్క ముద్ద పెట్టనివ్వదు అని మా నాయన సేవలు పడినట్లుగా అంటది మా అమ్మ. మా నాయన ముఖం ఎర్రగా చేసుకుని వాళ్ళప్ప మీద అభిమానంతో మా అమ్మను గట్టి కొసురుతాడు. మా అమ్మ అలాగంటది కానీ మా లచ్చుమత్త సెడ్డది కాదు, అది మా అమ్మకు కూడా తెలుసును. మా అత్త అంటే నచ్చదంటది కానీ ఆడబుట్టు వచ్చినప్పుడు మాత్రం మధ్యాహ్నం పూట పేలు చూపించుకొని మా ఊర్లోని కబుర్లన్నీ మా అత్తకు కథలు కథలుగా చెప్తుంది మా అమ్మ. మా లచ్చుమత్త ఊరు నుండి వచ్చినప్పుడు నా కోసం వాళ్ళ పెరటి నుండి సంచిడు గోరింటాకు తెంపుకొస్తుంది. మా నాయనకి ఇష్టమని మా తిరుపతి బాబు పెంచుతున్న కోళ్ళ నుండి ఒక నాటుకోడి పట్టుకొని వస్తుంది. మా అమ్మ కోడిని కమ్మగా కూర వండితే మేము నలుగురం కళాయికి నొప్పి పెట్టిన దాకా గీరుకొని గీరుకొని ఆ కూర తినేసి బొంతల మీద పడుకుంటే మా అత్త వాళ్ళ ఊరు కబుర్లు మా అమ్మకు చెప్పుకుంటుంటే నేను అవి ఇంటా తొంగుంటాను. మంచి పెళ్ళము, బాగా చదువుకునే కూతురు, కొడుకును పట్టుకొని రెడీగా తిరుగుతున్న చెల్లెలు, మూడెకరాలు మాగాని మా నాయనంత అదృష్టవంతుడు లేడని మా ఊర్లోనందరూ చెప్పుకుంటారు.
నేను ఎనిమిదో తరగతికి వచ్చిన దాకా పరిస్థితి ఇలాగే ఉన్నది. ఎనిమిదో తరగతిలోనే ఈ బాధ మా ఇంటిలోనికి వచ్చినది. మా క్లాస్మేట్లందరూ పెద్ద పిల్లలైపోయి తొమ్మిదో తరగతి వరకు నేను చాప మీద కూకోలేదని మా ఇంట్లో నా అమ్మకి నాయనకి దిగులు పట్టుకున్నది. నేను సమర్థాడితే మా వీధిలో సామియానా వేసి మేక మాంసంతో సమర్థ భోజ ఎట్టడానికి మా నాయన ముప్పై వేలు బ్యాంకులోన వేరేగా ఉంచినాడు. మా అయ్యమ్మ చచ్చిపోయిన తర్వాత పెదకార్యం అయిపోయిన వెంటనే ముసిల్దాని బంగారం వాటాలు వేసుకున్నారు మా అత్త మా నాయన. మా వాటాకు వచ్చిన మా అయ్యమ్మ ముక్కు బులాకి, సెవిట్లోని తమ్మెట్లు, మెడలోని పెట్టెడా పట్టుకొని మా అమ్మ మా పక్కూరు రెంటి కోటలోని కంసాలోళ్ళ దగ్గర కరిగించి దిమ్మ చేయించి మొత్తం ఎనిమిది తులాల బంగారం బీరువాలో పెట్టేసింది. నేను పెద్ద మనిషి అవగానే మూడు తులాలకి మెడలోకి, రెండు తులాలకి సెవిట్లోకి నాకు చేయించి మూడు తులాలకి నందివర్ధనం పూల డిజైను నెక్లెస్ చేయించుకుంటానని మా అమ్మ మా అత్తతో చెప్తుండేది. ఎనిమిదో తరగతి అయిపోయిన తర్వాత వేసవి సెలవుల్లో మా క్లాసులో మిగిలిన ఆడగుంట్లు కరణాలమ్మాయి రాజేశ్వరి, తెలకలోళ్ళ కమల పుష్పవతులు అయిపోయినారు. మా లచ్చుమత్త వచ్చినప్పుడల్లా ఎప్పుడు మూలకోకుంటావే, ఎప్పుడు తిరుపతి గాడిని పెళ్లి చేసుకుంటావే అని అడుగుతుండేది. కళ్ళు మూసి కళ్ళు తెరిచినప్పటికీ రోజులు గిర్రును తిరిగిపోతున్నాయి. కానీ నేను పెద్ద మనిషి కాకుండా శీలవతిలాగా మిగిలిపోతానేమో అని మా అమ్మకు నాయనకు బెంగ పట్టుకున్నది. మా ఊర్లోన నా వయసు ఆడగుంట్లు తొమ్మండుగురు. నేను తొమ్మిదో తరగతికి వచ్చినప్పటికీ ఏడుగురు పెద్ద మనుషులు అయిపోయినారు. నేను పెదరైతు గారింటి మంగ ఇంకా అవ్వలేదు. నాలాగే కూకోవడానికి ఇంకొక మనిషి ఊర్లుందని మా అమ్మకు మా నాన్నకు కొంచెం ధైర్యం ఉండేది. ఇదిగో ఇప్పుడు పెదరైతు గారి పిల్ల సమర్థాడింది అనగానే మా అమ్మ మా నాయన తడిసిపోయిన సొప్పకట్టలాగా అయిపోగానే మొదటిసారి నేను పెద్ద పిల్లనవనేమో అని నాకు భయమేసింది. నెల నెల ముట్టుగుడ్డలు పులుముకోవటం నాకు సరదా కాదు. కానీ చచ్చిపోయిన మా అయ్యమ్మ బతికున్నప్పుడు చింతపండు పీక తీస్తూ ఊర్లో నాడగుంటలకని తోడుగా సాయానికి కూకోబెట్టుకొని, ఆడపిల్ల అన్నాక పుష్పవతి అవ్వాలా, ఓణి వేసుకోవాలా, వీధులు తిరగడము తగ్గించాలా, ఇంట్లోనే ఉండాలా, మగపిల్లలతోటి సావాసం తగ్గించాలా, పెళ్లి చేసుకోవాలా, పిల్లల్ని కనాలా, పురుడికి బారసాలకి కన్నోరు కొరుసు పెట్టించాలని నోరు కంపు కొట్టేదాకా చెప్పేది. నేను చింతబుట్టలు సప్పరించుకొని తింటూ ఇనేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఆడపిల్లని కాదా అని బెంగేస్తుంది.
ఈవేళ మా నాయన అరుగు మీద కూకున్నోడు అలాగే ఆలోచనలోన పడిపోయినాడు. మా అమ్మ గిన్నెలు తోమేసి మా నాయనకు పకాళ అన్నం పెట్టి పిలిస్తే లెగిసొచ్చి తినాలి కాబట్టి తినాలన్నట్లు తినేసి ఇలకాల బక్కల దొడ్డికి వెళ్ళిపోయి సుట్ట ముట్టించుకుని కూకున్నాడు. మా అమ్మ కొంతసేపు చూసి, ఇలా కూకుని ఆలోచిస్తే అది మూల కూకుంటుందా, మంగ ఈపోద్దే కదా కూకున్నది, మన లత కూడా ఈ నెల పది రోజుల్లో పెద్ద మనిషి అయిపోద్దిలే అని మా నాయనకు ధైర్యం చెప్పింది. మా నాన్న సుట్టను అర్పేసి బక్కల దొడ్డి పెనకలోన ఆ ముక్కను దోపుతూ, రేపు పొద్దున్న మా అందస రెయ్యమ్మ దగ్గరికి దీన్ని తీసుకొని వెళ్ళి అడిగించాలా, ఇప్పటికే ఆలస్యమైపోయింది అన్నాడు. ఆ మరుసనాడు పొత్తు ముందే నేను, మా అమ్మ, మా నాయన మందసెళ్ళాం. రెయ్యమ్మ నా ముఖం మీద ఏపాకులు మండపెట్టి మంత్రాలు చదివింది. మా నాయన చిన్నప్పుడు బక్కలు మేపుతున్నప్పుడు ఒక ఆడపామును చంపేసినాడని, ఆడపాము భర్త మగపాము మా నాయన్ని శపించడం వల్లే నేను బహిష్ట అవడం లేదని చెప్పింది. ఆరు వందలు ఇస్తే పూజ చేసి ఆ దోషం పోయినట్లు చేస్తానని, పదిహేను రోజుల్లో నేను పెద్ద పిల్లనైపోతానని చెప్పింది. మా నాయన లోపల జేబులో చేయి పెట్టి యాభై రూపాయల నోట్లు తీసి లెక్కపెట్టి రెయ్యమ్మకి ఇచ్చినాడు. మేం తరలి ముగ్గురు ఊరికి పారొచ్చాం. దారిలా మా నాయన రెయ్యమ్మ దగ్గరికి వెళ్ళిన సంగతి ఊర్లో ఎవరితోటి చెప్పొద్దని చెప్పినాడు. నేను అలాగేనన్నాను. రెండు నెలలైనా రెయ్యమ్మ చెప్పినట్లు జరగలేదు. మా లచ్చుమ్మత్త కూడా మా ఇంటికి రావడం మానేసింది. మా నాయన ఈ మధ్యలో గుమ్మలక్ష్మీపురం సాధు దగ్గరికి, బరంపురం పండా దగ్గరికి, పలాస శిలంగూడి దగ్గరికి వెళ్ళొచ్చినాడు. డబ్బులు ఖర్చు పెట్టించి అందరూ పూజలు చేసినారు కానీ పని జరగలేదు. ఈ మధ్యకాలంలో మా నాయన ఎప్పుడూ లేనిది గెడ్డం పెంచుకొని తిరుగుతున్నాడు. మా అమ్మ గట్టిగా తిడితే తింటున్నాడు. సుట్ట ముట్టించుకొని ఇలకాల బక్కల దొడ్డి పక్కన పెద్దరాయి మీద కూకొని ఆలోచిస్తూ ఉన్నాడు. ఊర్లోట ఎవరితోటి మాట్లాడడం లేదు. సుడి సుట్టేసినోళ్లాగా, దెయ్యం పట్టేసినోళ్లాగా మా నాయన రోజు రోజుకి అలాగైపోతుంటే మా అమ్మ ఒకరోజు మా నాయన్ని పట్టుకుని దులిపేసింది. నువ్వు ఏరిపోసి బక్కలను తోలుకొని ఈదంటే వెళ్తే నీకన్నా అదృష్టవంతుడు ఎవరు లేరని అనుకున్న గుడిసెట్టి మండలు ఈ పొద్దున్ని దిక్కు చూసి ఊసులేసుకుంటున్నారు. ఇప్పుడేటైపోయింది? పిల్ల సంవర్తాడలేదు, మీ అప్ప ఇంటికి రావడం లేదు, అంతే కదా. నా కూతురికి ఇరవై సంవత్సరాల ముప్పై సంవత్సరాలా? పద్దెనిమిదికి పంతొమ్మిదికి పెద్ద మనుషులైన వాళ్ళు లేరా? నువ్వు అలాగ పిల్లని సచిన గండల్లాగా ఉండకు. రేపు నేను పిల్లని తీసుకుని మా కన్నోరింటికి వెళ్తున్నాను. నువ్వు ఆ ఈకలు గీక్కొని మంచి గుడ్డలేసుకొని నవ్వు ముఖంతో అక్కడికి వస్తే నీ ఎంట వస్తాం, లేకపోతే లేదు అని తగు పెట్టుకొని కర్ర బ్యాగులోన గుడ్డలు సర్దడం మొదలెట్టింది.
మా నాయన సన్నిరాయిలాగా కదలకుండా కూర్చున్నాడు. ఆ రెయ్యంతా మా నాయన మా అమ్మ తొంగులేదు. నాకు సరిగా నిద్ర పట్టలేదు. వేకుజామున మా అమ్మ ఎప్పుడు లెగిసిందో నన్ను లేపేసింది. ఇద్దరము బయలుదేరినప్పటికీ మా నాయన లెగిసి సుట్ట ముట్టించుకుని అంగట్లు కూకున్నాడు. మా అమ్మ కర్రల బ్యాగ్ పట్టుకుని మా నాయన దుక్కు చూసి నన్ను పదమన్నట్టు సైగ చేసింది. మా నాయన నా దుక్కు ఒక ఎర్రి చూపు చూసి మళ్ళీ సుట్ట తాక్కుంటా ఉన్నాడు. మా అమ్మ గబగబా అడుగులేసి వెళ్ళిపోతుంటే నేను వెళ్తున్నాను నాయనా అన్నాను. మా నాయన తల ఊపాడు. నాకు మా నాయన అలా చూడగానే గొప్ప దుఃఖం వచ్చింది. రెండు బస్సులు మారి మా అమ్మమ్మ గారు ఊరికి వచ్చినాం. ఆ ఊరు మా ఊరంత బాగోదు. రోడ్డు మీదకే సెంపు పట్టుకుని దొడ్డికెళ్ళాల. మగోళ్ళు నడుచుకోనో సైకిల్ మీద రోడ్డు అంటొస్తే గబుక్కుని నిలబడాల. నాకప్పుడు ముఖమంతా ఎర్రగైపోద్ది, వచ్చింది కూడా ఆగిపోద్ది. అందుకే ఈ ఊరు రావాలంటే నాకు అసలు ఇష్టం ఉండదు. మేము ఊరికి వచ్చినామని మా అమ్మమ్మ గారి బాగారులు ఒక్కొక్కరు వచ్చి పలకరించినారు. వచ్చినోళ్ళు సగం మంది నేను ఇంకా పెద్ద పిల్ల అవ్వలేదని మా అమ్మ దగ్గర బాధపడినారు. నేను మా అమ్మమ్మ చేసిన సోడిపిండి సక్కులు తినుకొని కూకున్నాను. నాకు మా నాయన ఏటి చేస్తున్నాడో తిన్నాడో లేదోనని ఆలోచన అయిపోయింది. పొయ్యికాడ కూకుని మా అమ్మ మా అమ్మమ్మ ఊసులేసుకుంటున్నారు. ఇద్దరు ముఖాలు మాడిపోయి ఉన్నాయి. వాళ్ళిద్దరూ నా కోసమే మాట్లాడుకుంటున్నారని అర్థమైంది కానీ ఆ మాటలు వినాలనిపించలేదు. మా అమ్మ గబుక్కులు లెగిసి సీర సర్దుకుంటా, లతమ్మ రేపు మనం శ్రీకాకుళం వెళ్ళాలా, నీకు డాక్టర్కి చూపించాలా అన్నది. శ్రీకాకుళం అంటే బస్సులోన ఒక రెండు గంటలు కూకొని కిటికీ నుండి బయటకు చూసుకొని వెళ్ళడం కాబట్టి నాకు అలాగ బస్సులో కూకుని బయట కొండలు పొలాలు చూడడం ఇష్టం కాబట్టి తలూపేశాను. మా అమ్మమ్మ గారు ఊరు నుండి శ్రీకాకుళానికి ఒకటే బస్సు. అక్కడ దిగ్గానే తిన్నగా హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయింది మా అమ్మ. డాక్టర్ అమ్మ మా అమ్మ ఏదో మాట్లాడుకున్నారు. తర్వాత నన్ను ఒక మిషన్ మీద తొంగుండబెట్టి అటు ఇటు తిప్పినారు. ఆ రూము చల్లగా ఉంది. కొంచేపటికి మా అమ్మ చేతికి ఒక ఫైల్ ఇచ్చినారు. మా అమ్మ జాకెట్లోంచి సెక్కం తీసి డబ్బులు కట్టింది. అన్ని డబ్బులు మా అమ్మ ఎలా చక్కపెట్టుకుని వచ్చిందో. మళ్ళీ కొంచేపటికి డాక్టర్ అమ్మ మా ఇద్దరిని ఆవిడ రూమ్లోకి పిలిచి నా రిపోర్ట్లు చూసింది. మా అమ్మతో, పిల్ల పెద్ద మనిషి అవడం కష్టమమ్మా, ఇలాంటి కేసులు మా దగ్గరకు వస్తుంటాయి, కొంతమందికి అయ్యే అవకాశం ఉంటుంది, మంచి తిండి లేకపోతే పెరుగుదల ఉండదు, కొంచెం లేటుగా అవుతారు, మీ అమ్మాయికి ఆ అవకాశం లేదు అని చెప్పేసింది. మా అమ్మ కళ్ళు నిండుగా నీళ్లు తిప్పుకొని, ఒక్కగానొక్క కూతురమ్మా, దీనికి ఒక పెళ్లి చేసి ఒక ఇంటికి పంపడానికి మాకు భాగ్యరేఖ భగవంతుడు రాయలేదు. నా పెనిమిటి దీని మీద బెంగెట్టుకుని తిండి తొంగోడం మానేసి మనిషి సగం చచ్చిపోయినాడు. ఇప్పుడు మేమేటి చెయ్యాలా అని ఏడ్చుకొని అనింది. డాక్టర్ అమ్మ మా అమ్మని బోధ పెట్టి మాట్లాడినట్టు, అలాగేమీ లేదు, పిల్లకి పిల్లలు పుట్టరన్న మాటే గాని చక్కగా కాపురం చేసుకోవచ్చు, చాలామందికి తెలియక పెళ్లి చేయకుండా వదిలేస్తారు అని అన్నది. కొంతమంది ఆడపిల్లకి మాత్రం అలాగెందుకు అవుతుందో, దానివల్ల ఎలాగ నష్టం లేదో కొంచెంసేపు మా అమ్మకు అర్థమైనట్టు చెప్పి నాకు బలానికి రెండు టానిక్లు రాసి ఆ మందుల సీటీ మా అమ్మకి ఇస్తే మా అమ్మ హాస్పిటల్ నుండి బయటకు వస్తున్నప్పుడు ఆ సీటీని చింపేసింది. దారంతా మా అమ్మ నాతోటి ఒక్క ముక్క మాట్లాడలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మమ్మ మా అమ్మ కొంచెంసేపు పూసలేసుకున్నారు. మా అమ్మమ్మ కూడా ముక్కు సీదుకొని కొంచెంసేపు ఏడిసింది. వాళ్ళిద్దరు ఏడుపు చూసినప్పుడు ఈ సంగతి తెలిస్తే మా నాయన ఇంకెంత ఏడుస్తాడో ఏటైపోతాడో అని నాకు మాత్రం గొప్ప భయమేసింది. నా వల్లనే కదా వీళ్ళకి బాధ, ఏ గన్నేరు పప్పు తినేసో ఎండ్రిని తాగేసో చచ్చిపోతే బాగున్ను అని ఒక సిటం అనిపించింది. కొంచేపటికి మా అమ్మ ముఖం తేటగా చేసుకొని నా దగ్గరకు వచ్చి కూకొని, లతమ్మ నేను ఒకటి చెప్తాను చేస్తావా అని అడిగింది. తల ఊపినాను. రేపు పెందిలా ఊరికెళ్ళిపోదాం, ఈ రాత్రి నువ్వు పెద్ద మనిషి అయిపోయావని నేను ఊర్లు చెప్పేస్తాను. నేను చెప్పింది తినాలా, నేనేం చేసినా ఎందుకు చేస్తున్నానో అడగకూడదు. ప్రాణం పోయినా ఈ తొమ్మిది రోజులు జరిగిన విషయం నువ్వు చచ్చిపోయిన దాకా ఎవరికీ చెప్పకూడదు. మీ నాయనకి, మీ మేనత్తకి, నిన్నేస్తురాలకి ఎవరికి ఎప్పటికీ చెప్పకూడదు. ఇది నీకు నాకు అమ్మమ్మకి మధ్యనే ఉండాల. ఒకవేళ నువ్వు ఎవరికైనా చెప్పేసినావంటే ఈ విషయం తెలిసి మీ నాయన ఒక్క సిటం కూడా బతకడు. నేను పెరట్లో చించెట్టుకు ఉరేసుకుని చచ్చిపోతాను. లేదు నేను చెప్పినట్లు వింటానంటే నీ బతుకు బాగుంటుంది, మీ నాయన బాగుంటాడు. నువ్వు ఇంకా చిన్నపిల్లవు కాదు. మన కుటుంబంను నలుగురు చూసి నవ్వకుండా ఉండాల, బోధపడిందా అన్నది. కొంచెంసేపు ఆలోచిస్తే మా అమ్మ చెప్పింది నాకు బోధపడింది. ఓలమ్మ, నీకంటా నాకు నాయనంటే ఇష్టం కదా, నాయన మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నువ్వెలాగ చెప్తే అలాగ చేస్తానమ్మా, నా ప్రాణం పోయినా ఈ సంగతి ఎవరికీ చెప్పను అన్నాను. మా అమ్మ నన్ను చూసి ఒక నవ్వు నవ్వి నా నుదురు మీద ముద్దు పెట్టుకున్నది. ఆ రాత్రి మా అమ్మ ఒంటి మీద తెలివి లేకుండా తొంగున్నది.
చీకటితోటి మా అమ్మ మా అమ్మమ్మ నన్ను లేపినారు. మా వెనకాల మా అమ్మమ్మ కూడా మా ఊరికి బయలుదేరింది. ఊర్లో ఎల్ఐసి ఏజెంటు కోమటి గురుమూర్తికి ఫోన్ చేసి నేను మైండ్ తీరిపోయానని మా నాయనకి చెప్పమని చెప్పేసి మేము మా ఊరికి ఆటో కట్టించుకొని బయలుదేరినాం. మేము ఊరికి పారొచ్చినప్పటికీ మా నాయన ముఖమంతా పళ్ళు చేసుకుని నవ్వుకోని ఎదురొచ్చినాడు. మా నాయన అంత సంతోషంగా ఉండడం చూసి సాన్నాళ్ళయింది. నవ్వు ముఖంతో నా దుక్కు చూసి, లతమ్మ బాగున్నావా అని అడిగినాడు. ఆకాశం దుక్కు చూసి దండం పెట్టి మా అమ్మతోటి, దేవుడున్నాడే సత్యవతి అన్నాడు. ఇలాంటప్పుడే మా అమ్మను మా నాయన పేరుతో పిలడం. మా అమ్మ మా నాయనతోటి, ముందెళ్ళి గడ్డం గీసుకొని నీళ్లు పోసుకొని మీ అప్పకు కౌరు చెప్పు, మీ అప్ప తిరుపతి బయలుదేరి బేగొస్తే పిల్లని కూకోబెట్టాల, ఎండ రాకముందు సాప అల్లించాల, కంసలోడికి కౌరు పెట్టాల అని దారంతా మాట్లాడుకునే ఉన్నది. ఎప్పుడు మా అమ్మను ఏదో ఒకటి ఈగాటమాడే మా నాయన ఆ పొద్దు మా అమ్మ చెప్పిన పనులన్నీ గొప్ప జాగ్రత్తగా ఆలకించినాడు. ఆ తర్వాత తొమ్మిది రోజులు సందడంతా మా ఇంట్లోనే ఉన్నదా అని మా ఊర్లున్నోళ్ళు ఊసులేసుకున్నట్లు మా నాయన నా పెద్ద మనిషి భోజనం చేసినాడు. కౌరు తెలవగానే సాన్నాళ్ళుగా మా ఇంటికి రావడం మానేసిన మా లచ్చుమత్త కొడుకుని ఎంటపెట్టుకుని సంచి నిండా గోరింటాకు రెండు బలిసిన కోళ్ళు పట్టుకొని వచ్చి నా కోళ్ళ నా తమ్ముడా అని కొంతసేపు అడావిడి చేసింది. మా అమ్మకు అన్నదమ్ములు లేరని నాకు మేనమామ వరుసకొస్తాడని మా ఊరు పంచాయతీ మెంబరు కోటీశ్వరరావు మామతోని పచ్చడి కొబ్బరి సాపాలు పరిసినారు. మా లచ్చుమత్త మేనత్త కాబట్టి రివాజు ప్రకారము నన్ను కూకోబెట్టింది. మా తిరుపతి బావ మా నాయన కలిసి కొబ్బరి మట్టలతోటి పచ్చపచ్చగా ఓ పెద్ద పందిరేసినారు. నా ఫ్రెండ్స్ వస్తే కూకోడానికి రెండు బల్లలు వేసినారు. నా దగ్గర ఎప్పుడు తోడుగా కూకోడానికి మా చుట్టాల పిల్లని కూకోబెట్టారు. మా లచ్చుమత్త పందిరి బయట కూకొని వచ్చిన వాళ్ళకి పోయిన వాళ్ళకి నేనే దాని కోడలని చెప్పుకొని ఒక మూడిటికలు పొయ్యి పెట్టేసి అక్కడే అరిసెలు, సుప్పులు, పంచదార చిలకలు, బూందీ లడ్లు, పొంగడాలు చేయడం, పప్పల వంటకు సాయంకి వచ్చిన వాళ్ళతో ఊసులు వేసుకోవడం, పేర్లు చూపించుకోవడం చేసింది. మా అమ్మ పొద్దున్న తిరుపతి బావ బండి మీద బయలుదేరి వెళ్ళిపోయి పొద్దుకి బట్టలు బంగారము పట్టుకుని పారొచ్చేది. మా నాయన పొత్తూరినప్పటికీ టింగు రంగళ్ళలాగా తయారైపోయి భోజికి చుట్టాలను పిలడానికి వెళ్ళడము, మధ్యాహ్నానికి పారొచ్చి పందిరి దగ్గర కూకొని వాయి దిగుతున్న పప్పలు తినుకొని లచ్చుమప్పతోని ఏకఏకలు పకపకలు ఎగటాలు అంతే.
ఈ తొమ్మిది రోజులు ఒక కంప పని లేదు, బక్కల పని లేదు, పొలం దుక్కు ముక్కిటి చూసింది లేదు. మా నాయన నిలబడ్డు కూకోడు. చివరి రోజు నాకు నీళ్లు పోసి మా అమ్మ పట్టుబట్టలు కట్టించింది. వాడంబరం పువ్వు రంగు ఓణి, సిలకపచ్చ రంగు లంగా జాకెట్టు తొడుక్కొని కొత్త నగలేసుకొని నేను స్టేజి మీద కూకున్నాను. మా ఫ్రెండ్స్ కొంతమంది నా దగ్గర కూకున్నారు. మా నాయన రెండు మేకలు కోసి నరసన్నపేట వంటోళ్ళను పెట్టి ఊరందరూ గక్కురుమని పోయినట్లు భోజి పెట్టినాడు. ఆ రోజు మా నాయన గడిగడిక్కి నవ్వుతూనే ఉన్నాడు. మా ఊరు సాకలోళ్ళు ముట్టుబట్టలు అడగడానికి వస్తే మా అమ్మమ్మ గారి ఊర్లో నేను పెద్ద మనిషి అయ్యాను కాబట్టి అక్కడ సాకలోళ్ళకే మైలుగుడ్డలు ఇస్తానని ఒప్పుకున్నానని సరిది చెప్పి మా అమ్మ వాళ్ళకి రెండు చీరలు ఇచ్చి పంపించింది. ఈ తొమ్మిది రోజులు ఎక్కడే ఉండిపోయిన మా లచ్చుమత్త వాళ్ళ ఊరికి వెళ్ళడానికి బయలుదేరి గడప మీద కూకొని నా బోజుకొచ్చిన కానుకల డబ్బు లెక్క చూస్తున్న మా నాయనతో, ఆయన నారాయణ, ఇప్పుడు వరకు పిల్ల మైనర్ తీరలేదని ఉన్న బాధ మరిప్పుడు లేదు. జంగమ్మయ్యకు చూపించి మంచి రోజు అడిగించి టెక్కలు వచ్చినారంటే ఒక మాట అనుకుని ఆ మరష్టి వారమే పిల్లకి రెండు తులాలు గాజులు చేయించేసి మాది అనిపించుకుంటాను, ఏటంటావు అని అడిగింది. బోనుపెట్టులోన పొంగడాలు తీసి మా అత్తకి ఇవ్వడానికి కవర్లో నేస్తున్న మా అమ్మ ఆ మాట అనగానే కవర్ని అక్కడికక్కడే పడేసి మా అత్త మీదకి తాసుపాములాగా ఎగిరింది. మొగుడు చచ్చి ముండమోసిన మూడు నెలలకు ముత్తైదు పేరంటానికి పిల్లడానికి వచ్చిందట నీలట సొప్పనాతి. పిల్ల ఎదగడం కొంచెం ఆలస్యం అవగానే తమ్ముడింటికి రాకుండా నువ్వు నీ కొడుకు ఆ సద్దాపురము, గంగువాడ, ఈదాలపల్లి సంబంధాల కోసం తిరగడం నాకు తెలీదా? మా తమ్ముడు కూతురు సమర్థ ఆడలేదు. రేపొద్దు నా పిల్ల మా ఇంటికి వచ్చి గొప్పు తీసుకొని గాబేరుకొని పేడెత్తుకొని మా తిరుపతికి కొడుకు కూతురు పుడితే వాళ్ళ గొద్దులు కడుక్కొని ఇక్కడే ఉంటుందని ఎంతమందికి చెప్పుకొని తిరిగినావో నాకు తెలీదా? నా మొగుడు అమాయకుడు, అప్ప నాలుగు పప్పలు వండి కానీ నమ్మేస్తాడు. కానీ నేను అలా కాదు. ఇప్పుడు చెప్తున్నా నేనుకో, నా కూతురు ఆ ఇంటికి రాదు, ఆ కోడిపి ఎత్తదు. నువ్వు మేనత్తవి, ఈ కార్యంలో పిల్ల నువ్వే కూకోబెట్టాలని నీకు కౌరు చెప్పినావు. లేకపోతే నువ్వు నీ కొడుకు ఈ గడప ఎక్కడమే నాకు ఇష్టం లేదు, నా మనసు ఇరిగిపోయింది అని బర్రును ముక్కు సీదింది. మా అత్త ఆ మాటకి ఈదిలో నిలబడి చేతులు తిప్పుకొని, ఒక్క పిల్లడు నీ కూతురు సుఖపడతాదని మీ గడపలంటే తిరిగినాను. పిల్ల ఎప్పటికీ మూల కూకోకుంటున్నది, పిల్లడు మంచోడు, కోళ్ళపారం పెట్టుకుని శుభ్రంగా బతుకుతున్నాడని తెలిసి సంబంధాలు వచ్చినాయి. మగపిల్లడు తల్లిని ఆశ పుట్టి వెళ్ళినాను. నీ కూతురు కూకుని తెలగానే పరిగెట్టుకుని రాలేదా? మొదటి నుండి మా మొఖాలే నీకు పడవు.
నా బెండా బెరిసి తమ్ముడు నీ మాయలను పడిపోయినాడు. ఆడికి ఎప్పుడు ఏ మందు పెట్టినావో ఏ మాకిచ్చినావో మంటి పొక్కడమైపోయినాడు. నువ్వు బాగుపడవు, పురుగులు పడి సస్తావు అని ఈదులోని బుగ్గిని మా ఇంటి మీదకి ఇసురుకొని మా అమ్మని తిట్టడం మొదలెట్టినప్పటికీ తగు పెద్దయింది. ఊరు జనమంతా మా అత్త గొల్లుకి మూగినారు. గాని మా నాయన మొత్తం తగువులో ఒక్క మాట కూడా మాట్లాడకుండా కూకున్నాడు. మా అత్త చేసిన పని మా నాయనకి నచ్చలేదని నాకు అర్థమైంది. మా అత్త ఈదులో నిలబడి అరిసి అరిసి అలసిపోయి వెళ్ళిపోయింది. సాయంత్రం వరకు మా అమ్మ ఇల్లు చక్కబెట్టుకునే ఉన్నది. మా నాయన పంచాయతీ ఆఫీస్ దగ్గర బాతాకానికి వెళ్ళిపోయినాడు. ఇలకాల బక్కల దొడ్డికాడ నేను చదువుకుంటుంటే మా అమ్మ నా పక్కన ఎప్పుడొచ్చి కూకుందో నా బుర్ర మీద చెయ్యేసి లతమ్మ అన్నది. మళ్ళీ కొంచెంసేపు ఆలోచించుకొని, పొద్దున్న మీ అత్తతోటి కైమడినాను, ఇక మీ అత్త మన గడప ముట్టదు. మీ నాయన ఏటనుకున్నాడో గాని ఆ ఇంటిలో నువ్వు మసల్లేవు. నీకు పిల్లలు పుట్టకపోతే మీ అత్త నీకు బతకనివ్వదు. ఏదో బాధపడి నీకు మంచి సంబంధం చూసి పంపించాలి గాని ఆ ఇంటికి వద్దనే అలాగ మాట్లాడినాను అన్నది. నేను మా అమ్మతో, నేను ఎప్పటికీ పెద్ద మనిషిని అవ్వనని పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పింది కదమ్మా, పెళ్లి చేసుకుని ఏ ఇంటికి వెళ్ళినా ఇదే బాగోతాం కదా అన్నాను కొంచెం బెంగగా. అప్పుడు మా అమ్మ బోధపరుస్తున్నట్లు నా దుక్కు చూసి, తులసి మొక్కకు పువ్వు రాదని దేవుడికి పెట్టడం మానేస్తున్నామా? ఆ తులసమ్మనే పీనులు పెట్టి పూజ చేయడం లేదా? లోకంలోట సొట్ట పిల్లలు, గుడ్డి పిల్లలు, సేమిటి పిల్లలు పుట్టడం లేదా? వాళ్ళకి పెళ్ళి అవుతుంది కదా. భగవంతుడు నీకు ఈ అవకరం పెట్టినాడు. ఆడపుట్టుకంటే మొగుడితో పడుకొని పురుడవ్వడమేనా? మైనర్ తీరకపోతే పిల్లలు పుట్టకపోతే ఆడదే కాదా? అయినా టైంకి మైనర్ తీరిపోయిన వాళ్ళందరికీ పిల్లలు పుట్టేస్తున్నారా? మగోళ్ళకి అవకరం ఉండి పిల్లలు పుట్టకుండా ఉన్నోళ్ళు మా నూరులోనే ఉన్నారు కదా. కరణాల పద్మ మొగుడికి పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పలేదా? వాళ్ళు కాపురం మానేసి ఈదులు పడ్డారా? అలాగైతే పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు పుట్టిస్తామని టీవీలో ఆసుపత్రులు చూపిస్తున్నారు కదా, మరి దానికేటనుకోవాలా? ఏ అవసరం లేకుండా ఎవరుంటారు? నువ్వు బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసుకుంటే నీకోసం ఏ ఈ సంబంధాలు వస్తాయి. ఇంటికి ఇల్లరికం అల్లుడు వస్తాడు, రాకపోతే లేదు. ఆడదాయి మగోడు లేకపోయినా బతకగలదు. నీ సంతోషం నువ్వు చూసుకోవాలా. నీ సుఖము మీ నాయన ముఖం మీద నవ్వు ఇలాగే ఉండాలా. అందుకోసమే నేను అమ్మమ్మ బాగా ఆలోచించి మీ నాయన దగ్గర ఈ ఒక్క అబద్ధం చెప్పాలనుకున్నాం అని చెప్తుండగా ఈతరమ్మకు గుచ్చిన చెరువు చేపల్ని పట్టుకొని దువ్వారం దగ్గర మా నాయన కనిపించగానే మాట ఆపేసి మా నాయన చేతిలో టేటుందా అని మా అమ్మ చూస్తుంటే మా నాయన అంగటి నుండే, జడ్డిముండా అలా చూస్తున్నావు కానీ గబుక్కుని వచ్చి చేపలను అందుకోవాలని చూడవేమి అని కేకేసినాడు. మా అమ్మ లేని కోపం తెచ్చుకొని, పిల్ల మైనర్ తీరితే తీరింది కానీ నీ నోరు బాగా రుసులెక్కిపోయింది, ఇంట్లో ఉన్న బెల్లం కొండలన్నీ ఈ చేపల తిండికి సరిపోయినట్లున్నాయని గుణుసుకుంటూ ఒక తవుగు తీసుకొని మా నాయన దగ్గరకు గబగబా వెళ్తూ నా దుక్కు చూసి ఒక నవ్వు నవ్వింది. మా అమ్మను జడ్డిముండా అని పిలిచిన మా నాయన జడ్డితనం చూసి నాకు నవ్వు వచ్చి నేను మా అమ్మ దుక్కు చూసి నవ్వినాను. ఇది పుష్పలత నవ్వింది కథ. తులసి మొక్కకు పువ్వు రాదని దేవుడికి పెట్టడం మానేస్తున్నావా? కోట కట్టుకుని పూజ చేసుకోవడం లేదు. పుష్పలత తల్లిలా ప్రతి తల్లి తండ్రి ఆలోచించాలి కదా. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.